Telugu Capital Bhakthi టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనతో శ్రీ డాక్టర్ విజయలక్ష్మి గారు ఉన్నారు. విజయలక్ష్మి గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు, చెప్పండి.
ద్వాపర కాలంలో యశోదమ్మ శ్రీకృష్ణుడు మట్టి తింటే నోరు తెరవమంటుంది కదండి.
అవును,
నోరు తెరిస్తే ఆమెకి 14 భువనాలు కనపడినాయి కదా.
భువనాలు,
ఆ భువనాలు ఏమిటండి?
14 భువనాలు, 14 లోకాలు. మీరు రోజు నిత్య పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే ఓం భూహు ఓం భువః ఓం సువహ ఓం మహః చదువుకుంటారా?
అవునండి.
చెప్పి ఓం సత్యం అని చివరిలో ముగిస్తున్నారు కదా.
సస్సవితురురణ్యం భర్గో దేవస్య ధీమహి.
ఈ 7 పై లోకాలు, ఊర్ధ్వలోకాలు. లోకాలే మనం రోజు పూజలో చెప్పుకుంటున్నాం, తెలియకుండానే చెప్పుకుంటున్నాం. భూలోకం అంటే మనం ఇప్పుడున్న ఓం భూహు భూలోకం, మనం ఇప్పుడు చెప్పుకుంటున్న లోకం. ఈ భూలోకం తర్వాత లోకం, భూలోకం అంటే ఇప్పుడు మీకు వేరే ప్రత్యేకంగా భూలోకం గురించి చెప్పక్కర్లేదు కదా, మన చుట్టూ ఉన్నటువంటిది ఇదంతా భూలోకం. ఈ భూలోకానికి పైన భువర్లోకం ఉంది.
భువర్లోకం,
భువర్లోకం, భువర్లోకానికి పైన సువర్లోకం.
సువర్లలోకం,
సువర్లోకం అంటే స్వర్గలోకం. అది స్వర్గలోకమే కానీ సువర్లోకం అంటాం భాష మన శాస్త్రాన్ని బట్టి.
స్వర్గలోకం, సువర్లోకం, సువర్ణ కాదు, సువర్ల, సువ,
సువర్ణ కాదు, సువ, సువ అంతే. సువహ, భూహు భువహ సువహ, భూం భూహు భువహ సువహ అలాగే కదా చెప్పుకుంటున్నాం.
సుహ. ఓకే ఓకే, అవునవును.
తర్వాత ఈ మొదటిది భూలోకం కింద లోవర్ లెవెల్లో, అంటే ఊర్ధ్వలోకాలలో మొట్టమొదటిది భూలోకం. మనం ఊర్ధ్వలోకంలోనే ఉన్నామండి.
ఆహా,
ఊర్ధ్వలోకాలు పైన 7 ఉన్నాయి కదా, పైన 7లో మొట్టమొదటిది భూలోకం, రెండోది భువర్లోకం, మూడోది సువర్లోకం, నాలుగోది మహర్లోకం, తర్వాత తపోలోకం, జనలోకం, సత్యలోకం.
భూలోకం,
జనలోకం, తపోలోకం, సత్యలోకం. సత్యలోకం అనేది అదే బ్రహ్మలోకం.
సత్యలోకమే బ్రహ్మలోకం.
బ్రహ్మలోకం. ఇవి ఇంతవరకు దాదాపుగా సాధన చేస్తున్న వాళ్ళందరూ వెళ్ళగలిగేటటువంటి అవకాశాలు ఏ రూపంలో అయినా ఈ శరీరంతోనే వెళ్తాం అనేది లేదండి. స్వర్గానికి బొద్దితో వెళ్ళటానికి వీల్లేదని మనం ఎన్నో కథలు చదువుకున్నాం కదా.
అవునండి.
ఈ శరీరంతోనే వెళ్తామని లేదండి. ఒక రూపంలో మనం అన్ని ఇవి అంటే సాధన బట్టి మనం ఇప్పుడు పైన తపోలోకంలో సనక సనందనాదులు ఉన్నారు, మరి వాళ్ళు అక్కడే ఉన్నారు.
అవునవును అంటారు.
వాళ్ళు మహా కథ అర్థమైందా? అలా అలా అనమాట. ఆ పైకి వెళ్తున్న కొద్దీ ఆ పైన ఉన్నటువంటి లోకం సత్యలోకంలో బ్రహ్మ బ్రహ్మలోకం అనమాట. అదే
అంటే మనం ధ్యానం ద్వారా వెళ్ళొచ్చు అంటారా?
ధ్యానం ద్వారాను వెళ్ళొచ్చు, సాధన, మనం సాధన చేసి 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 మనకి ఇప్పుడు ఎలాగైతే ఒక పాఠశాలలో 1వ తరగతి పాస్ అయితే 2వ తరగతిలోకి, 2వ తరగతి పాస్ అయితే 3వ తరగతిలోకి, అంటే ఇది సంపూర్ణంగా వస్తే ఇంకో పైకి పంపిస్తున్నారా?
సాధన,
అలాగే ఇక్కడ ఉన్న సాధన పూర్తయితే పైకి వెళ్తాం, అక్కడ ఉన్న సాధన పూర్తయితే ఆ పైకి వెళ్తాం. నిజాయితీగా చెప్పుకుంటే మన శరీరంలోనే ఉన్నటువంటి మనం కూర్చుంటామే పీఠం, మన శరీరం మూలాధార భాగం, అదే భూలోకం.
మూలాధారం.
అక్కడి నుంచి పైకి వేసుకోండి లోకాలు, ఒక్కొక్కటి ఒక్కొక్క లోకం. అర్థమైందా ఇప్పుడు మీకు? చక్రాల్లో చెప్పాము అప్పుడు.
అవునండి.
ఇవి ఇక్కడ ఈ విధంగా చెప్తున్నాం అనమాట.
షట్చక్రాలు.
షట్చక్రాలు ఎలా చెప్పుకున్నాం? పైన సహస్రారంతో 7 కదా,
అవునవునండి,
సహస్రారంతో కలిపి 7 కదా. ఈ 7 ఇవే మన లోపలే ఉన్నాయి. అర్థమవుతుంది కదా? మనం మన సాధనలో ఎవరికి వారికి తెలుస్తుంది మనం ఎక్కడున్నాం అనేది, ఏ స్థితిలో ఉన్నాం అంటే ఏ చక్రస్థితిలో మనం ప్రస్తుతం మన సాధన జరుగుతోంది అనేది ఉపాసించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది, సాధనలో ఉన్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది.
తెలుస్తుందండి. మనం శాశ్వతం కాదు కదా భూమి మీద.
అవును.
మనం గతించిన తర్వాత ఆ సాధన మనతో ఉంటుందంటారా మరుజన్మకి?
ఒక చిన్న విషయం చెప్తాను. దీంట్లో ఒక బ్రహ్మసత్యం జగన్మిథ్య అని అద్వైతులందరూ చెప్తూ ఉంటారు. కనిపించని బ్రహ్మమే సత్యము, కనిపించే జగత్తు మిథ్య. ఇది ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు, ఇది మిథ్య. ఇవాళ ఉంటుందని కాదు, కనిపించేదంతా మాయాలోకం.
మాయాలోకం
ఒక స్క్రీన్ మీద బొమ్మ చూపిస్తున్నాడు మీకు, సినిమా చూపిస్తున్నాడు. సినిమా స్క్రీన్ ఉంటుంది, సినిమా ఉండదు.
ఉండదు.
అలాగే చుట్టుపక్కల మనం చూసేది ఇదంతా మీరు కానీ నేను కానీ మన ఇద్దరం మాట్లాడుకోవటం కానీ ఇదంతా మాయ. ఈ మాయ మిథ్య.
అదే జగన్నాటకం అంటారు కదండి.
ఆ జగన్నాటకం అంటున్నా, ఈ జగత్ అంతా నాటక రంగం, ఇది మాయ, ఇది మిథ్య. కనిపించని బ్రహ్మమే సత్యం. శంకరాచార్యుడు చక్కగా చెప్పాడు ఈ విషయాన్ని. బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటాడు ఆయన. ఆ కనిపించని బ్రహ్మమే అసలైంది. మరి అవన్నీ ఉన్నాయా అంటే అవే ఉన్నాయి.
ఇవే ఆలోచించాలి.
అర్థమైందా? ఆ తర్వాత మీ జేబులో సుమారు 100 రూపాయలు ఉందనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఈ రోజుల లెక్కల్లో 100 రూపాయలు లెక్కలేదు కానీ ఏదో ఒక ఫిగర్ చెప్పడం కోసం చెప్తున్నాను.
అసలు ఒక 100 రూపాయలు
ఈ 100 రూపాయలు మీ దగ్గర ఉంటే మీ దగ్గరే ఉంది అంతే. మీరు దానిని పైలోకంలో దీనిని మార్పిడి చేసుకోలేరు. ఇక్కడ ఇండియాలో ఉంటూ అమెరికాకు వెళ్తే అక్కడికి వెళ్ళి మనం డాలర్లు తెచ్చుకుని వాళ్ళ కరెన్సీలో వాడుకుంటున్నామా కదా.
వాడుకుంటున్నామండి.
ఎక్కడికి వెళ్ళినా మేము మానసరోవరం వెళ్ళినప్పుడు చైనా డబ్బుల్లోకి మార్చుకుని మా రూపాయల్ని వాడుకున్నాం.
అంటే మనం ఏ దేశంకి వెళ్తే ఆ దేశ పద్ధతి ప్రకారం మనం మార్చుకోవాలి.
ఆ దేశపు కరెన్సీ. మరి పైలోకాల్లో కరెన్సీ మనం చేసిన పుణ్యమేనండి. మీరు ఈ 100 రూపాయలు దానం చేస్తే ఈ 100 రూపాయలు మీకు పైదాకా వస్తుంది. 100 దానం చేస్తే అని కాదు నా ఉద్దేశం, మీరు చేసే దాన తీవ్రతను బట్టి.
అదే మన
సక్తుప్రస్తుడు దానం ఒకటి ఉంది కదా భారతంలో ఉదాహరణ. అలాగా ఆ విధంగా దానం చేయటం అనేది ఉందే, అది మీరు ఎంత చక్కగా చేశారు, ఎంత అవసరానికి చేశారు. అపాత్ర దానం చేస్తే మళ్ళీ అదో పాపం, అది పాజిటివ్గా రాకుండా నెగిటివ్గా వెళ్తుంది.
అవునవును.
కనుక ఇవన్నీ చూసుకుంటూ మీరు చేస్తారే.
పాత్ర నెరిగి దానం చేయమంటారు కదండి.
పాత్రత నెరిగి దానం చేయమనేది అందుకోసమే. అపాత్ర దానం చేస్తే అది పాపం కిందకి. మీరు 100 రూపాయలు తాగుబోతుకి ఇచ్చారండి, వాడు తాగి ఇంట్లో పెళ్ళాన్ని కొట్టాడండి అనుకుందాం.
అంతేగా, తప్పే కదా.
ఆ పెళ్ళాం తిట్టిందండి, ఆ తిట్లు ఎవరికి?
అవును, కరెక్ట్. దానం చేసిన వాళ్ళకేగా.
అంటే మీరు మంచి బుద్ధితోనే చేశారు, కానీ చేయకూడని వాడికి చేశారు.
అవును, చేయకూడదు వాడికి.
అది చెడుగా పరిణమించింది. వాడు దాంతో ఒక కత్తి కొనుక్కున్నాడు, ఇంకోటి ఏదో చేశాడు అనుకుందాం. కనుక ఇప్పుడు ఇవి ఊర్ధ్వలోకాలు కనుక ఇది పై లోకానికి వెళ్ళామా, అది సత్యలోకం.
అవును, ఊర్ధ్వలోకాలు చెప్పారండి.
ఇంకా పైన ఇవి కాకుండా పైన ఇంకా కైలాసం ఉంది, వైకుంఠం ఉంది, మణిద్వీపం ఉంది.
కైలాసంలో పరమేశ్వరుడు ఉంటాడు, వైకుంఠంలో లక్ష్మీనారాయణులు ఉంటారు, మణిద్వీపంలో అమ్మవారు ఉంటారు.
ఈ మూడు అంటారు. ఈ మూడు మళ్ళీ విడిగా చెప్తారు, ఎందుకంటే వేరే. ఈ 14 ఒకటి, ఈ 7 మళ్ళీ కింద లోకాల్లో అతల దైవలోకాలు చెప్తాను, అవి కూడా చెప్తాను.
అవన్నీ దైవలోకాలు అంటారా?
ఈ కింద లోకాల్లో అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, 7 లోకాలు వచ్చాయా?
పాతాళ లోకం అందరికీ తెలుసు.
అందరికీ తెలుసు. అక్కడ బలి ఉంటాడు అది. ఇక్కడి నుంచి మనం కూర్చున్నాం కదా, అక్కడి నుంచి కిందకి అరిపాదాల దాకా పాతాళం మనిషి శరీరంలో.
మనిషి శరీరంలో.
మనలోనే 14 లోకాలు ఉన్నాయి, అరికాల నుంచి నడినెత్తి దాకా.
అవును, మూలాధారం పైనుంచి 7 లోకాలు అన్నారు, కింద నుంచి 7 లోకాలు, ఊర్ధ్వలోకాలు,
ఇవి ఊర్ధ్వలోకాలు, ఇవి ఊర్ధ్వలోకాలు, ఇవి అధోలోకాలు.
అధోలోకాలు,
అధోలోకాలు కూడా మనలోనే ఉన్నాయి. ఈ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలని 7 చెప్పుకున్నామే. ఈ 7 లోకాలు అక్కడ కూడా జీవులు ఉన్నారు, అక్కడ కూడా ప్రాణులు ఉన్నారు. అట్ట చిట్ట చివరి పాతాళంలో నాగలోకం ఉంది.
నాగలోకం. అవును, పాతాళంలోనే నాగలోకం వింటాం.
నాగలోకం ఉంది. ఈ వీటిల్నే మనం భువనాలని కూడా అంటాం. వీటిల్నే భువనాలని కూడా అంటాం.
భువనాలు,
అందుకనే మన శరీరంలోనే 14 భువన భాండాలకి రిప్రజెంటేటివ్గా మన శరీరం ఉంది, సింబాలిక్గా మన శరీరం ఉంది. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఉన్నదంతా కూడా వాటిల్లోకే కదా. ఈ 14 భువన భాండాలు కలిపి ఒక బ్రహ్మాండం,
14 భువన భాండాలు కలిపి ఒక బ్రహ్మాండం.
ఒక బ్రహ్మాండం. అలాంటి బ్రహ్మాండాలు వేల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక విన్నారా పదం ఎప్పుడా
అవునండి. ఎక్కువ మనం గుడికి వెళ్ళినప్పుడు, సాయిబాబా గుడికి వెళ్ళినప్పుడు కూడా చెప్పుకుంటాం కదా.
చెప్పుకుంటారు కదా. అలాంటి అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. లెక్క అనంత అంటే లెక్క పెట్టలేనని, అంతము లేని. లెక్క పెడుతుంటే అంతం ఎప్పుడు కావదు.
అవునండి, అవదు.
అన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. అన్ని
మనకు తెలిసిన ఇవి 14 భువన భాండాలు అంటాం.
ఈ 14 కూడా మనం తెలుసు అనుకుంటున్నాం, మనం ఉండేది భూలోకంలో.
కనీసం వింటాం కదండి, వింటానికైనా మనకు అవకాశం ఉంది కదా.
వింటున్నాం. అలాగే ఈ బ్రహ్మాండం ఒక బ్రహ్మాండంలో 14 ఉంటే ఈ ఒక బ్రహ్మాండంలో 14 కాకుండా అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి.
అనంత కోటి బ్రహ్మాండాలు.
ఆ బ్రహ్మాండాలన్నిటికీ నాయకుడైనటువంటి వాళ్ళు ఇంకా పైన కైలాసం, వైకుంఠం, మణిద్వీపం ఉన్నాయి. వాటికి అవి యూనిక్. ఇక్కడ ఇవి బోల్డ్ ఉన్నాయి, ప్రతి బ్రహ్మాండంలో ఇవి ఉన్నాయి.
ఆహాహా.
అర్థమవుతుంది కదా? ప్రతి బ్రహ్మాండంలో ఈ 14 ఉన్నాయి, మూలం అక్కడ, ఆ పైన అవి 3 ఉన్నాయి.
అర్థమైంది. మూలం అక్కడ. చాలా మంచి విషయం అండి.
ఇదంతా కలిస్తే అది విశ్వం.
మొత్తం కలిపితే విశ్వం,
అందుకనే విష్ణువు లేని చోటు లేదని విష్ణువుకి విశ్వం అని పేరు. విష్ణు సహస్రనామ స్తోత్రాల్లో విశ్వంతోనే మొదలవుతుంది నామం.
విశ్వం విష్ణు. అవునండి.
విశ్వం అంటే సర్వవ్యాప్తం అని అర్థం, అన్ని చోట్ల వ్యాపించినటువంటిది అని అర్థం
మరి మన స్థితిగతులను చూసేది వారే కదండి.
కదా. ఇప్పుడు అందరినీ చూడాలి కదా, మనకొక్కళ్ళకే కాదుగా.
అందరినీ కాదు, భూమి మీద పుట్టిన కాదు.
ఒక్క విజయలక్ష్మినో ఒక శ్రీలక్ష్మినో చూసి తృప్తి పడిపోయేవాడు కాదు కదా. ఇలాంటి వాళ్ళు ఎంతమందో. బ్రహ్మాండాలే అనంతకోటి ఉంటే
అనంత కోటిలో ఇంకా ఎన్ని కోట్లు.
మళ్ళీ ఇంటూ 14, అవునా? ఇన్నిటిని కాచి కాపాడేవాళ్ళు ఆ పై వాళ్ళు. ఇది వర్ణన.
చాలా సంతోషం అండి.
సంతోషం. నమస్కారం.